హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం టేస్ట్తో ఇంట్లోనే గోధుమ రవ్వతో మనం ప్రసాదంని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పండుగ సందర్భం ఏదైనా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గోధుమ రవ్వని వేసుకోవాలి. అయితే ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసే గోధుమ రవ్వ కాకుండా ఎర్ర గోధుమ రవ్వని ఇందులోకి మనం తీసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసెస్ గోధుమ రవ్వని తీసుకుంటున్నానండి. ఇలా గోధుమ రవ్వని వేసుకున్న తర్వాత నెయ్యిలోకి గోధుమ రవ్వని బాగా వేయించాలి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఈ గోధుమ రవ్వని బాగా నేతిలోకి వేసి వేయించాలి. ఇలా గోధుమ రవ్వ వేగేదానికి 10 లేదా 12 నిమిషాలు టైం పడుతుందండి. ఇలా చక్కగా వేగిన తర్వాత మనకి గోధుమ రవ్వ ఎరుపు రంగు కాస్త తెల్లగా మారుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మారిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రవ్వను తీసుకుంటున్నాను కాబట్టి 6 గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఇలా నీళ్ళని పోసుకొని చక్కగా నీళ్ళని కాగేటట్టుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని నీళ్ళలోకి వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ముందుగానే మూత పెట్టి ఉడికించినట్లయితే నీళ్ళు ఎక్కువగా పోసాము కాబట్టి, ఎక్కువ క్వాంటిటీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి తెల్లిపోతుంది. కాబట్టి ఇది కొంచెం కుక్ అయిన తర్వాత మూత పెట్టండి. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత పెట్టామనుకోండి, ఒక 5 నిమిషాలకి రవ్వ చక్కగా ఉడికిపోతుంది. సో ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా రవ్వ ఉడికిపోతే సరిపోతుంది. కొంచెం వాటర్గానే ఉండాలి, మరీ ఇంకిపోయేటట్టుగా వాటర్ అట్లా ఉడికించకండి. ఈ విధంగా ఉన్న స్టేజ్లో ఇప్పుడు మనము బెల్లము అవి వేసుకుందాము. అయితే క్వాంటిటీ చెప్తాను వినండి. ఒక గ్లాస్ రవ్వకి మనం ఇక్కడ ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలి. అయితే నేను షుగర్ని కొంచెం అవాయిడ్ చేసేసి ఇక్కడ నేను కంప్లీట్గా బెల్లం తీసుకొని కొంచెం మాత్రమే షుగర్ వేస్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రవ్వని తీసుకున్నాను కదా గోధుమ రవ్వ, కాబట్టి ఇక్కడ నేను 3.5 గ్లాసు బెల్లం తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు షుగర్ వేస్తున్నాను. ఒకవేళ మీరు పంచదార తినేవాళ్ళైతే ఒక గ్లాసు బెల్లం తీసుకోండి, అదేవిధంగా ఒక గ్లాసు పంచదార తీసుకోండి ఒక గ్లాసు రవ్వకి. ఆ క్వాంటిటీ అయినా మీరు ఫాలో అవ్వచ్చు. బెల్లంని దంచుకొని మీరు గ్లాసుల్లోకి తీసుకోండి క్వాంటిటీ వైజ్గా.
తర్వాత ఇప్పుడు ఇలా రవ్వలోకి బెల్లం మొత్తము వేసేసుకొని ఇలా బాగా చక్కగా మిక్స్ చేసినట్లయితే వేడికి చక్కగా బెల్లం అనేది కరిగిపోతుందండి. ఇలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుదాము. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ బెల్లంని మనం మెల్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో మనము హాఫ్ గ్లాస్ షుగర్ని వేసుకుందాము. ఇలా షుగర్ని వేసుకొని ఇప్పుడు ఈ ప్రసాదానికి మరింత సువాసన అదేవిధంగా టేస్ట్ ఎక్కువగా ఉండటం కోసం ఇక్కడ నేను చిటికెడు పచ్చకర్పూరం, అదేవిధంగా కొంచెం వచ్చేసి ఇలాచీ పౌడర్, అదేవిధంగా కొంచెం జాజికాయ పొడి, అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఈ మూడింటిని చక్కగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ జాజికాయ పొడి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఉంటే మాత్రం వేసుకోండి. పచ్చకర్పూరం, ఇలాచి పౌడర్ వేసినా సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రసాదం కాస్త చిక్కబడేలాగా ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఈ ప్రసాదానికి కాస్త నెయ్యి అనేది ఎక్కువగానే వాడుకోవాలండి. కాబట్టి ఇక్కడ నేను ఈ ప్రసాదంలో 2 గరిటెల నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోవాల్సిందే. నెయ్యి వేసుకుంటేనే ఈ ప్రసాదానికి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి బాగా ఈ ప్రసాదంలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి కాస్త చిక్కబడేలాగా ఈ ప్రసాదంని ఉడకనివ్వాలి. ఈ ప్రసాదం మనకి హల్వా టైప్లో కాస్త జిగటగా ఉంటుందండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మనం కలుపుతున్నప్పుడే మనకు అర్థమైపోతుంది, కొంచెం పాకంలాగా లైట్గా అట్లా వస్తుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఎక్కువగా మనం ఉంచినట్లయితే గట్టిగా అయిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోనే ఆపేసి ఇంకా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేద్దాము. కాసేపు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి దీన్ని ఒక ప్లేట్లోకి విస్తరాకు వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిద్దాము. సో మీరు డైరెక్ట్గా ప్లేట్లో పెట్టేదానికంటే కూడా విస్తరాకు వేసి ఈ ప్రసాదంని పెట్టి దేవుడికి సమర్పిస్తే చాలా బాగుంటుందండి. ఆ విస్తరాకులో పెట్టిన ఈ ప్రసాదం ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది. మీకు అచ్చం అన్నవరం ప్రసాదం తిన్న ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పేదానికంటే మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.